Gannavaram నియోజకవర్గంలోని అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు గత ఐదు రోజులుగా తమ న్యాయమైన సమస్యలు ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలి అంటూ ఐసీడీఎస్ కార్యాలయం ఎదుట నిరవధిక నిరసనకు దిగాయి. ఖర్చులు పెరగటంతో ఇచ్చే జీతాలు తమకు సరిపోవడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. సీఎం జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో మాకు ఇచ్చిన హామీలనే నెరవేర్చాలని కోరుతున్నాం అన్నారు. అందరికీ న్యాయం చేస్తున్న జగనన్న తమకు మాత్రం ఎలాంటి న్యాయం చేయడానికి కూడా ఆలోచించటం లేదన్నారు. తమ సమస్యలు పరిష్కరించకపోతే న్యాయం జరిగే అంతవరకు ప్రభుత్వం దిగివచ్చేవరకు పోరాటం అపము అన్నారు.
గన్నవరం ప్రాజెక్ట్ వేర్వల్ సెక్టార్లో ఎస్ రమాదేవి అని ప్రాజెక్ట్ లీడర్ నేను. గత పన్నెండో తారీఖు నుంచి వరకు కూడా ఇప్పటి వరకు కూడా నిరవధిక సమ్మె జరుపుతూనే ఉన్నాము. మాకు కావాల్సినవి ఆయన ఇచ్చేవి కాదు, మేము అడిగినవి. మాకు కావాల్సింది మాకు తగి మాకు కావాల్సిన జీతం, రిటైర్మెంట్ బెనిఫిట్స్, గ్రాడ్యుటీ, ఇవి మూడే మాకు కావాలి. ఆయన ఇచ్చేవి ఏవి చిన్న చిన్నవి ఏవి మాకు వద్దు. మేము అడిగినవి మాకు ఇవ్వమని చెప్పమనండి. ఈ మా మా ప్రాజెక్ట్ తరఫున అందరి తరఫున మేము అడిగేది ఇవే, ఈ మూడు హక్కులే. మేము ఎక్కువ కూడా ఏమీ అడగట్లేదు. నిన్న నా ఆరున్నరకి జరుపుతున్న సమ్మెల దగ్గర చర్చల దగ్గర నుంచి తొమ్మిది గంటల వరకు కూడా అసలు మా విషయాలు ఆయన బడ్జెట్ తర్వాత మాట్లాడతాం తర్వాత మాట్లాడతాం అన్న మాటే కానీ మా విషయం ఏమీ మాట్లాడలేదు. దయచేసి ఆయనకి మేము నమస్కరించి అడిగేది ఏంటంటే, మమ్మల్ని కూడా మహిళలని గుర్తుంచుకొని నవరత్నాలు నవరత్నాలు అంటున్నారు కానీ ఆ నవరత్నాల్లో మేము కనబడట్లేదేమో ఆయనకి. మేము ఎంత కష్టపడి చేస్తున్నామో, మేము చేసిన ప్రతి పనికి కూడా ఇప్పటికి సచివాలయం స్టాఫ్కి తొమ్మిది మంది డిపార్ట్మెంట్లు కలిపి తెల్లారిపాటికి అక్కడికి వెళ్ళి స్కూల్లో కూర్చోవడం, మేమే ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉంటున్నాము, వాళ్ళు పన్నెండు గంటలకే వెళ్ళిపోతున్నారు. మరి ఎక్కడ న్యాయమో కొంచెం ఆయన గమనిస్తారని నేను అడుగుతున్నాను. మేము అడిగినవి మాత్రం ఈ మూడు కంపల్సరీగా క్లియర్ చే.
మేము కొత్తగా ఏ కోరికలు కోరట్లేదండి. ఆయన గతంలో ఇస్తానన్న ఆయన హామీలనే నెరవేర్చమంటున్నాం. తెలంగాణ కన్నా పెచ్చు జీతాన్ని ఇస్తానన్నారు, దాన్నే ఆయన్ని నెరవేర్చమని అడుగుతున్నాం. ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన గ్రాట్యుటీని అమలు చేయమని అడుగుతున్నాం. అలాగే రే ఇంటికి వెళ్ళాక సర్వీస్ అంతా ఇక్కడ చేసి వయసు అయ్యి ఇంటికి వెళ్ళాక మాకు పోషణార్థం పెన్షన్ అడుగుతున్నాం. అదే ముసలి వయసులో ఎవరి మీద ఆధారపడి బతికే స్థాయి ఇవ్వకుండా కొన్ని చోట్ల ఇవాళ రిటైర్మెంట్ బెనిఫిట్ అనేది లేకపోవటం వలన కొన్ని చోట్ల ఆయాలు, టీచర్స్ అడుక్కు తినే పరిస్థితుల్లో కూడా ఉన్నారు. ఆ పరిస్థితి మాకు కల్పించకుండా, మమ్మల్ని ఆ పరిస్థితికి దిగజార్చకుండా మాకు రిటైర్మెంట్ బెనిఫిట్ అనేది కలిగించమని అడుగుతున్నాం.
మేము గన్నవరం ప్రాజెక్టు మానకొండ సెక్టార్ లీడర్నండి. మాకు ప్రతీదీ చేస్తాము అని ఈయనేమంటారు, ఈ యాత్రలు చేసినప్పుడల్లానేమో అందరి తలలు నిమిరాడు. ప్రస్తుతానికి మా దగ్గరకు వచ్చేటప్పుడు మా తల నిమరడానికి ఏమీ లేకుండా, జుట్టు మీద ఎంటుకలు కూడా లేకుండా చేస్తున్నాడు. ఆ పిల్లలకి వండి పెట్టడానికి చేయటానికే మాకు ఉన్న ఈ డబ్బులన్నీ సరిపోతున్నాయి. మాకు ఇచ్చిన జీతం గౌరవ వేతనం అంటున్నాడు. ఆ సంక్షేమ పథకాలకు వచ్చేటప్పటికి అక్కడికి వెళ్ళేటప్పటికేమో మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్తున్నారు. అలాంటప్పుడు మా ప్రభుత్వ ఉద్యోగులు అయితే మాకు కనీస వేతనం ఆయన చెయ్యాలి కదా. కనీస వేతనం ఇవ్వకపోతే మాకు గ్రాట్యుటీ ఇవ్వట్లేదు, ఏమీ ఇవ్వట్లేదు. మేము ఆ పిల్లల్ని పెట్టుకుని ఎలా అంగన్వాడీల్లో ఉంటామండి అసలు? వాళ్ళకన్నీ వండుతున్నాము, అప్పులు తెచ్చుకుంటున్నాము. మా జీతం అప్పులకే సరిపోతుంది కానీ మేము పెట్టుకునే దానికి ఏమీ సరిపోవట్లేదు. ఈ ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మాకు గ్రాట్యుటీ ఇవ్వాలి. గౌరవ వేతనం కాకుండా ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనాన్ని అడుగుతున్నాం మేము. దయచేసి అది ఇప్పించండి సార్ మాకు మాత్రం.